Welcome to Kavitha vlogs 5791. Day in my లైఫ్లో ఈరోజు ఏం చేస్తానో చూసేయండి, ఓకేనా? వచ్చేయండి మరి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్ 4 అవుతుందండి. ఇంక ఈరోజు బాబుకి, అంటే ఈరోజు అని కాదు, ఈ మధ్యలో 10th కదా బాబు, ఇంకా వాని కోసం లేవాల్సి వస్తుంది. మామూలుగా నేను 5 o'clock లేస్తా, ఇంకా కాకపోతే ఇంకో 1 అవర్ ముందుగా లేస్తాను అనమాట, అంతే. చూడండి మా దగ్గర ఎంత సూమ్సామ్గా ఉందో, చల్లగా కామ్గా ఉంది. చూడండి ఇక్కడ కూడా చలేస్తుంది బాగా, అదే చెప్తున్నాను. ఇంకా వాడి కోసం లేవాల్సిందే తప్పదు, ఎందుకంటే 10th class జరుగుతాయి కదా ఆన్లైన్లో, ఏదో జరుగుతూ ఉంటాయి రోజు. ఇంకా వాడి కోసం అనేసి లేచి పొద్దున్నే, వానికంటే ముందే లేవాలి మనము. ఇంకా లేచి నేను ఫ్రెష్ అయ్యి ఇంకా వానికి అదిగో చూడండి పాలు కాగబెడుతున్నాను. ఇంకా పాలు వాడు తాగకంటే ముందే నేను కూడా బ్రష్ చేసుకుని హాట్ వాటర్ ఇంకా తాగుతాను అనమాట. చూడండి అక్కడ కెమెరా అక్కడ పెట్టేసి అక్కడక్కడ తిరుగుతూ బ్రష్ చేసుకుంటూ పని చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే మన వీడియోలో అన్ని వీడియోస్ నేనే తీసుకున్నాను, ఎందుకంటే మా సుజ్జమ్మ హెల్ప్ తీసుకోకుండా నేనే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నువ్వు తీసుకో నువ్వు తీసుకో నేను ఎందుకు తీయాలి అంటుంది మా పాప. సరే చూద్దాం నాకు ఎంత వీలవుతుందో, తీయగలనా తీయలేదా అని. మొత్తానికైతే నేను తీసిన వీడియో చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ హాట్ వాటర్ తాగుతున్నా. ఉదయాన్నే లేవంగానే హాట్ వాటర్ ఒక గ్లాసు తాగితే మంచిది డైజెషన్కి అంటారు కదా. మొన్నటి వరకు నేను కూడా తాగపోయేది, ఆ కరోనా నుంచి నాకు కూడా స్టార్ట్ అంటే అలవాటు అయిందనమాట మా ఇంట్లో మెల్లిమెల్లిగా. ఇంకా కరోనా నుంచి అందరం తీసుకోవడం అలవాటు అయిపోయిందనమాట. కాకపోతే అప్పుడు కషాయం అవి తాగే వాళ్ళము, ఇప్పుడు ఓన్లీ ప్లెయిన్ వాటర్ అనమాట. పొద్దున్న లేవగానే అందరం తాగుతాం అనమాట. ఇంకా ఇక్కడ వాడి క్లాస్ అయిపోయాక నేను ఫ్రెష్ అప్ అయ్యి నా పనులన్నీ చేసుకొని, ఇంక ఈరోజు అష్టమి శుక్రవారం కదా, ఇంకా కొంచెం అమ్మవారికి ఇంకా చాలా రోజులు అయ్యి పూజ చేయక, అంటే శుక్రవారం పూజ ఓన్లీ మంగళవారం చేస్తున్నా. ఇంకా ఇక్కడ మా పెద్దోడు దాపెట్టుకుంటుండు, నన్ను పడేయకు వీడియోలో నన్ను తీసే తీసే అంటున్నాడు. ఇగోండి ఇక్కడ ఎంత మంచిగా ఉందో మా మహాలక్ష్మి అనమాట. స్టవ్ కూడా అమ్మవారి రూపమే కదా. ఇగోండి ఇక్కడ మంచిగా కడిగి బొట్లు పెట్టుకొని మంచిగా పూజ చేశాక పీస్ఫుల్ ఉంటుంది. అంతకంటే ముందే ఇగోండి చపాతీ పిండి తడిపి పెట్టుకున్నా చూడండి, పెద్దాడి కోసం పాలల్లో తినేసి వెళ్తాడు అనేసి. ఎందుకంటే ఈ మధ్యలో ఇడ్లీ దోశ అలాంటివి వేయట్లేను, ఎందుకనంటే ఇక నేను మిషన్ దగ్గరికి వెళ్ళిపోతున్నా. ఇంకోటి వెళ్ళిపోయినా కానీ వేస్తాను, కానీ ఏమో వేయలేదు, నానబెట్టలేదు పిండి. ఏ రోజుకి ఆ రోజు అడుగుతున్నాడు, కానీ నానబెడతా అనుకున్నా నేను మర్చిపోతున్నా. ఇంక ఇక్కడ పూజ అయిన తర్వాత అనమాట కొంచెం సేపు అట్లా కూర్చుంటే హాయిగా అనిపిస్తుంది. అబ్బా నాకైతే ఎంత ఇష్టమో ఇట్లా కూర్చుంటాను నేను నిజంగా. ఒక అంటే ఆ మైండ్లోంచి ఆ పీస్ అనేది పోదు, ఇంకా అట్లా కూర్చుంటే అట్లానే కూర్చోబుద్ధి అవుతుంది. ఇంకా చూసిన వాళ్ళందరూ అబ్బాయి ఈమెగాక చేస్తుంది పూజ, ఈమెగాక పొద్దున్నే లేసుకొని పనులు చేసుకుందబ్బా అనుకుంటారు. అట్లేం లేదండి, నిజంగా చెప్తున్నా. మీరు పొద్దున ఎవరైనా లేకపోతే లేచి ఇట్లా పూజ చేసుకోండి, ఎంత పీస్ఫుల్ ఉంటుందంటే కోటి రూపాయలు ఇచ్చినా ఎంత ఆనందం ఎంత హ్యాపీనెస్ నాకైతే దొరకదు, ఇక్కడే దొరుకుతుంది. నిజంగా చెప్తున్నా. అక్కడ అంతా సేపు కూర్చుంటా, అమ్మ దగ్గరే కూర్చున్నట్టు ఒక దగ్గర అట్లా అమ్మవారి దగ్గర కూర్చుంటా ఉంటా, చూసుకుంటా ఉంటా. ఇక ఆ తర్వాత ఇగోండి ఇక్కడ చపాతీస్ వత్తేసాను.
ఇంకా నేను టీ పెట్టుకున్నా చూడండి, ఎందుకంటే ఇక నాకు కూడా వేడివేడిగా టీ తాగితే, అంటే చపాతీ ఉన్నప్పుడు టీ తాగుతా, లేనప్పుడైనా కూడా కొంచెం టీ తాగుతా, ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ తాగుతా, ఎందుకంటే మంచిగా టీలో చపాతీ ముంచుకొని తినడం అంటే ఇష్టం అనమాట. ఇంకా టీలో మురుకులు, కరపప్పలు అట్లా తింటామన్నమాట. ఇంకోండి ఇక్కడ 8 అవుతుంది. ఇక్కడ ఈ వీడియో క్లిప్ అయితే మా ఆయన తీసిండు. అసలు ఆయనకి ఇష్టమే ఉండదు పో అంటే, ప్లీజ్ ప్లీజ్ తీయబ్బా ప్లీజ్ ప్లీజ్ అని బతలాయించుకొని మరీ బతలాయించుకొని తీపిచ్చుకున్నాను అనమాట. ఇంకా మా బుజ్జి తీస్తుంది కదా ఎప్పుడు, ఇంకా తను తీలే కాబట్టి ఆ ప్లేస్లో ఈయన వచ్చారు కదా, కొంచెం లేచిండు అప్పుడే, ప్లీజ్ తీయవబ్బా ప్లీజ్ ప్లీజ్ అంటే ఇంకా బుజ్జి పడుకుంది కానీ బుజ్జి బదులు నువ్వు తీయ అంటే తీసిండు అనమాట. ఇదిగోండి నేను టీ పోసుకుంటున్న కప్లో. చపాతీ ఉంటే అంతే కొంచెం ఎక్కువే, మరీ ఎక్కువేం కాదు, కొంచెం టీ మునిగేంత వరకు. చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి, ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. కొంతమంది అంటారు అబ్బాయి చీ చపాతీలు ఏంటి టీ ఏంటి అంటారు, కానీ మేము తింటాము, అలవాటు మా సైడ్ అయితే. ఇదిగోండి ఇక్కడ మా ఆయన అటు ఇటు తిరుగుతున్నాడు, ఆ క్లిప్ నేను క్యాచ్ చేస్తున్నా చూడండి. పొద్దు పొద్దున్నే పూజ అయ్యాక అమ్మవారి పాటలు వింటాను అనమాట. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మైండ్ చాలా బాగుంటుందండి నిజంగా. ఇంకా ఎంత మంచిగా ఉంటుందో అక్కడి నుంచి వెళ్ళిపోబుద్ది కాదనమాట. మైండ్ అనేది పీస్ఫుల్ మైండ్, ఎక్కడ డైరెక్షన్ అవ్వద్దు అన్నట్టుగా అట్లా అనిపిస్తుంది. కొంతసేపు అట్లానే ఒక 2-3 గంటలు ఉంటుంది, తర్వాత ఇంకా యాజ్ యూజువల్ పడిపోతుంది ఇక మహేలో. ఇదిగోండి ఇక్కడ మా బుజ్జి లేచింది, ఇక మా బుజ్జి లేచింది, వాళ్ళ నాన్న ఇంకేదో ఆయన కూడా టీ వేడి నీళ్ళు తాగుతున్నా, నేను టీ తాగుతున్నా చూపిస్తున్నా. ఇంకా మా బుజ్జి అని కూడా వేడి నీళ్ళు ఇవ్వాలి నాన్న అంటే అనుకుంటూ కూర్చుంది ఇక ఆమె, ఇంకా మబ్బు వదలలే. అయితే ఆ క్లిప్ కూడా క్యాప్చర్ చేసిన అనమాట నేను. అగో ఇక్కడ అడుగుతున్నా వేడి నీళ్ళు కావాలా అని. అయితే మా బుజ్జి అంటుంది, అబ్బా ఫోన్ కొత్తగా పట్టుకొని నువ్వు తీస్తున్నా నేను తినన్నాను అంటే, అవును మరి నేను తీసుకోలేనా ఏంది, నువ్వు ఎడిటింగ్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా అని చెప్తున్నా. ఇంకా మా ఆయన అయితే అబ్బో నీ వీడియోస్ నువ్వు అంటున్నారు. ఇంకా నాకేమో నవ్వు వస్తుంది, కొంచెం సిగ్గు అవుతుంది కూడా. ఇంకా ఇక్కడేమో వంట దగ్గరికి వచ్చేసా ఇంకా టీ తాగాక. ఇంకా అట్లా అట్లా తీస్తుంటేనే కదండి వచ్చేది తీయడానికి. ఇంకా ఊ అంటే బెదిరిస్తుంది, నేను తీయపో, నీకు ఛానల్ వద్దు పో, నువ్వు వద్దు పో, ఊ అంటే ఛానల్ ఎవరో ఏదన్నా కానీ ఆపేస్తావు కూర్చుంటావు అని అంటది. ఇంకా సర్లే అనుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇక వంట చేసే ముందర లేచిందండి ఇక మహాతల్లి. లేచి ఇక అప్పుడు తీస్తుంది 10 o'clock 10:30 అట్లా ఆ టైంలో లేచింది. ఇంకా నేను తీస్తానమ్మా అని ఆమె తీస్తుంది. సరే అని ఇంకా నేను చూడండి ఈరోజు మాది పప్పుచారు అనమాట. మినీ షార్ట్ ఆల్రెడీ మన ఛానల్లో పెట్టేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కలుపుతున్నాను మంచిగా, ముక్కలు మగ్గాక ఇంకా పులుసు పోసి మరగబెడతాను అయితే ఇట్లా. ఇంకా ఇంట్లో ములక్కాయలు లేవు, ములక్కాయ ఉంటే ఇంకా సూపర్ ఉండేది, కానీ ఇంకా ఆనకాయ ఉండే చిన్న ముక్క, అదే నేను మొన్న వండినా కదా అది ముక్క ఉండే, ఇంకా అవే కట్ చేసి వేసా. ఇంకా ఏదో అడుగుతుంది ఇక్కడ మా బుజ్జి వచ్చేసి, అది ఎందుకు చేయి ఎంత నల్లగా ఉంది అంటే, ఇంకా తులసమ్మ దగ్గర కడిగాను కదా, అమ్మ దగ్గర కూడా నల్లగా ఉంటుంది, మళ్ళీ గుళ్ళో కూడా అంటే మా ఇంట్లో కూడా దేవుడి దగ్గర కూడా నల్లగా అయిపోయింది మొత్తము. ఎందుకనో అర్థమవుతలేదు, దీపం పెడితే నల్లగా వస్తుంది, ఇదివరకు రాకపోయేది, ఈ మధ్యలో అయితే అసలు మంట కూడా ఇట్లా ఎక్కువ మండుతుంది.
నేను కూడా ఒక్కొక్కసారి అంటే చూస్తూ ఉన్నాను, ఎందుకు ఇట్లా మండుతుందబ్బా అనేసి. నల్లగా అయిపోయింది. మరి నూనె ఫాల్టా మరి ఏం ఫాల్టా నాకు తెలియలేదు. ఇంకా అందుకే తూడ్చాను, అదంతా క్లాత్తో తూడ్చి మళ్ళీ ఆ క్లాత్ ఉతికాను కాబట్టి నా చెయ్యి ఎంత నల్లగా అయింది. ఇంకోటి తులసమ్మ దగ్గర కూడా కడిగాను కదా, మొత్తం అమ్మవారిని ఫస్ట్ మంచిగా కడిగేస్తాను అనమాట. కడిగాక ఆ తర్వాత మళ్ళీ పుదించుకుంటాను కదా, అందుకే కొంచెం చెయ్యి నల్లగా అయిపోయింది, బాగా నల్లగా అయింది. ఆ మధ్యలో మనం అమావాస్య రోజు చేసుకుందాం అనుకున్నా పూజ, ఇంకా ఆ రోజు మా ఆయన నీసు తెచ్చేసరికి నేను డ్రాప్ అయిపోయినా. ఇంకా ఇల్లు వాకిలు కడిగినా కానీ ఇంకా చేయలే పూజ, ఎందుకులే అనేసి ఇంకా ఈరోజు చేశాను అనమాట. ఈరోజు అష్టమి శుక్రవారం మంచిగా ఉంటుంది అనేసి ఇంకా ముందే అనుకున్నాను అనమాట, నైట్ రేపు చేద్దాంలే అనుకొని చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి అన్నమైంది, వంట అయ్యాక చూపిస్తున్నా. అన్నం వేడిగా అయింది. ఇంకా ఇక్కడ వేడి పప్పుచారు మస్తు ఉండే పప్పుచారు అయితే. ఇంకా అంతే, ఇక్కడ కిచెన్ మనది క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఏదైనా సరే ఒకసారి చేశాక నాకు ఎందుకో తనివి తీరా ఒకసారి చూసుకోబుద్ది అవుతుంది, అమ్మయ్య ఇంత చేశానే నేను అనిపిస్తుంది అనమాట. నాకైతే అట్లా అనిపిస్తుంది, చూసుకుంటా. చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే అండి, ఒక కొంతసేపు తృప్తిగా నాకు నేను అట్లా చూసుకుంటా అనమాట, హ్యాపీగా అనిపిస్తుంది. అయితే పనిలో పడి పొద్దున్న లేచి మనం పూజ చేసినప్పుడు, పూజ చేసినంతసేపు ఆకలి అవ్వదు, దూపు అవ్వదు, దప్పిక అవ్వదు, ఏది గుర్తుకు రాదు. ఇంకా ఆ తర్వాత గుర్తొస్తుంది, ఇక దూపు అవుతూ ఉంటుంది. ఇంకా అదే నిద్ర దూపు అవుతుంది అనేసి చూపిస్తున్నా, నీళ్ళు తాగుతున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట ఇది. 4 o'clockకి మిషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూడండి బాగుంది కదా పువ్వు. పొద్దున కనిపించలే, కనిపిస్తే తెంపుకునేదాన్ని. మా కాలనీలో ఉన్న పిండిగిరిని దగ్గరికి వచ్చా. ఇంకా అవి ఏమంటారు జొన్నలు, ఇంకా ఒక షేరు జొన్నలు, ఇంకొక షేరు బియ్యం అనమాట. ఇట్లనే పిల్లలు ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఒత్తియడానికి అనేసి వచ్చిన. వెళ్ళండిరా అంటే మేము వెళ్ళాం నువ్వు వెళ్ళు అన్నారు. సర్లే ఇంకా పక్కనే 10 అడుగులే నడుచుకుంటూ వచ్చా అనమాట. ఇంకా ఈ పెద్ద ఆవిడ పడుతుంది, మా కోడలిదమ్మ అనేసి నేను కూడా పడుతూ ఉంటా అని చెప్తుంది. ఎగ్జాక్ట్లీ టీ టైం వెళ్ళాను, ఇంకా టీ గ్లాస్ పట్టుకుంది. హాయ్ చెప్పమ్మా అంటే చెప్పింది మంచిగా. ఏం తీస్తున్నావు బిడ్డ అంటే యూట్యూబ్ ఛానల్ అంటే, అవునా హాయిగా మంచిగా కూర్చొని అని చెప్తుంది మంచిగా. ఇంకా కూర్చొని తీసాను. ఇట్లా చెప్పే వాళ్ళు ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది గైస్. అక్కడ ఉంది పిండి గిన్నె, అది చూపిస్తున్నాను మీకు. ఇంత స్పెషల్గా ఉంది వీళ్ళ ఇల్లు. ఇక అంతలోనే ఇలా మనవరాలట, అది ఏడుస్తూ ఉంది. ఇంకా ఆమెను ఎత్తుకొని బయటకు వచ్చింది. అది చక్కగా నన్నే చూస్తుంది, ఎత్తుకో ఎత్తుకొని అంటుంది. ఇంకా ఒక చేతిలో ఫోన్ ఉంది, ఎత్తుకోవడానికి రాదుగా, తర్వాత ఎత్తుకొని ముద్దిచ్చాను. మళ్ళీ మీరు చూస్తారని ఈ క్లిప్ తీసుకున్నా. చూడండి నన్నే చూస్తుంది, ఇక్కడ చూడు ఇక్కడ చూడమంటే నన్నే చూస్తుంది, ఇంకా నవ్వుతూ ఉంది. చిన్నపిల్లలు ఎంతైనా ఉంటే మస్తు మంచిగా అనిపిస్తుంది. మా పిల్లలు పెద్ద అయిపోయినారు కదా, చిన్నపిల్లలు చూస్తే చంటి పిల్లలు చాలా ముద్దొస్తుంది నాకైతే. ఇంకా అట్లా అనమాట.
ఇంకోటి నాకు కొత్త కదా, ఒక చేతితో కెమెరా వీడియో తీయడం ఎలాగా, ఇంకో చేతితో దాన్ని ఎట్లా ఎత్తుకోవాలనేది ఇంకా అందుకనే తర్వాత వీడియో తీసుకున్నాక మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఎత్తుకొని గట్టిగా ముద్దిచ్చేసుకున్నా. ఇంకా పొట్టిది చాలా బాగా ఆఖరికి మొత్తానికి అయితే చూసింది చూడండి, ఎంత బాగుంది కదా క్యూట్గా. దగ్గర చూపిస్తాను చూడండి, ముద్దుగా ఉంది. పొట్టి దానికి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? ఇక్కడ అయిపోయింది, ఇక మన పిండి పట్టేసింది, ఇంకా మనకి ఇచ్చేసింది అనమాట. చూడండి ఇంకా ఎంత అయిందమ్మా బిల్లు అంటే ఎంత 37 రూపాయలు అని చెప్పింది.
ఎంత ఆంటీ? అవునా, 30 తీసుకోండి.
32 రూపాయలు చెప్.
అంకుల్ హాయ్ చెప్పండి. మిమ్మల్ని కూడా ఆంటీ దగ్గర నించోండి, వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో వచ్చిద్దరు కానీ మీరు రండి. ఏం కాదు. అబ్బా మనవరాలు మీరు ఎంత చక్కగా ఉన్నారు చూడండి. ఆంటీ మీరు ఇద్దరుని బాగున్నారు. హాయ్ చెప్పండి ఇద్దరు, హాయ్ చెప్పండి ముగ్గురుని. హరిణి అయితే ఓకే
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. అన్ని హాయ్ చెప్పు.
హాయ్ అంట. ఇటు చూడు హరిణి.
అది ఆంటీకి చెప్పు, ఆంటీకి చెప్పు.
పేరు బగీరా.
బగీరా.
హాయ్ బగీరా. ఎంత పెద్దగా ఉందో చక్కగా. అబ్బా నేను ఇంకొక మూడు వచ్చింది గైస్, చూసిరా నా చెయ్యి ఎంత మంచిదో. నిజంగానే మా నాయన అంటే ఏమో అనుకుంటా లచ్చమ్మూరు అని, నిజంగానే లచ్చమ్మూరు. ఏంటివి సజ్జలా? సజ్జలు గైస్.
కిలో కిలో.
చూడండి ఇంకా మన పిండి అయితే అయిపోయింది, పెట్టేసుకుని ఇంటికి వచ్చేస్తున్నాము సంచులు పెట్టుకొని. ఇంకా ఎందుకు వెళ్ళచోము అన్నానంటే నా తర్వాత ఈమె వచ్చింది, ఈమె వెనకాల మళ్ళీ ఇంకొక ఆమె 5 కిలోల జొన్నలు పట్టుకొని వచ్చింది, పెద్ద టిఫిన్ పట్టుకొని. ఇంకా నేను అప్పటికి వీడియో బంద్ చేసేది, నేను ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసాను కాబట్టి నేను తీయలేదు, ఎందుకంటే ఆమె నాకు తెలుసు కదా అట్లా అనమాట. ఇంకా నిజంగానే ఇలా చోమూరు మనకు మనం అనుకోవాలి గైస్, పొగుడుకోవాలి. ఒకరు పొగుడుతారా ఏంటి, అంతే కదా.
హాయ్, పేరేంటి? దుర్గా. దుర్గా, ఓకే బాయ్ మరి. ఏట్రా ఏం చేస్తున్నారా? ఆడుతున్నారా? హాయ్ చెప్పండి రా.
హాయ్.
హాయ్ చెప్పు గుండు. ఏం చేస్తారు? అయిపోయిందా స్కూలు?
ఇప్పుడే వచ్చాం, ఆడుకోవడానికని వచ్చేసాం.
ఇప్పుడే వచ్చిరా? అవునా? ట్యూషన్ లేదా?
ఉంది ట్యూషన్.
ఉందా? మరి వెళ్ళలేదే?
వెళ్తాం ఇప్పుడు.
సరే అయితే బాయ్ మరి. బాయ్ చెప్పండి.
బాయ్.
యూట్యూబ్. ఇక్కడ మా కాలనీలో మంచిగా ఉంటుంది అనమాట, పచ్చదనం బాగుంటుంది. ఇటువైపులా ఇటువైపులా రెండు వైపులా చెట్లు ఉంటాయి గైస్. మంచిగా మీరు చూస్తారు, ఎంజాయ్ చేస్తారని తీస్తున్నా. ఈ క్లిప్ యాడ్ చేస్తా, ఓకేనా? ఇంకా వెళ్దాం మరి.
ఇక్కడ వచ్చేసి మార్కెట్కి వెళ్ళామన్నమాట, కూరగాయల మార్కెట్. ఇవాళ మనకు ఫ్రైడే కదా, కూరగాయల మార్కెట్ ఉంటుంది మన దగ్గరలో, ఇంకా అందుకనే వెళ్ళినాము. ఇంకా ఏ కూరగాయ చూసినా రేట్ ఉంది. ఇక ఈ టమాటా అయితే 50 రూపాయలు 60 రూపాయలు చెప్తారు, ఒక్కొక్క కాడ ఒక్కో రేటు. అందరూ ఒకలా అమ్ముతలేరు. కొందరేమో కొంచెం మంచిగా ఉంటే వాళ్ళు 60 చెప్తారు, ఇంకోలేమో 50 రూపాయలు చెప్తారు. ఇక అన్నీ ఖరాబ్ ఉన్నాయేమో మరీ 40 రూపాయలు చెప్తారు. ఆ ఖరాబ్ ఉన్నాయి కూర ఏం వండుకుంటాం, కోసి బయట పడేస్తాం. కానీ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవేమో ఇయర్కి పెట్టుకునే పాంపాం అంట. మేము మా బుజ్జి అట్లే అన్నది, అందుకే అట్లా చెప్తున్నా. ఇంకా వీడు 200 రూపాయలకు ఒకటి అంట అతను, అంటే సారీ వీడన్నందుకు, అతను 200కు ఒకటి తక్కువ ఏవా అంటే 150కి అంటే ఇస్తలేడు అనమాట, 150కి అంటే అసలు ఇవ్వలేడు. చాలామంది అడిగి వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి డబ్బాలు చూపిస్తున్నా, మా వదినకి ఇట్లాంటి డబ్బాలు అయితే ఇష్టము. ఇంకా నాకు కోసం పచ్చళ్ళు అలాంటివి పెట్టిస్తుంది మా వదిన, అందుకే తనకి ఇష్టం. ఇంకా తనకి ఇష్టమైన వీడియోస్లో చూస్తుంది కదా, తనకి ఇష్టమైన డబ్బాలు వీడియోస్లో అని చూపిస్తున్నా. మస్తుగా ఉంటాయి, పిచ్చి పిచ్చిగా ఉంటాయి. కానీ అవి ఎన్ని రోజులు ఉండవు, ఒక 10-15 రోజులు పడంగానే మళ్ళీ తర్వాత ఇట్లా మెత్త మెత్తగా అయిపోతాయి.
ఈమె చూడుర్రి ఎట్లా తీసుకుంటుందో.
ఇంకా అందుకే పెద్దగా నేనేమి నాకు అంటే యూజ్ అనే తీసుకుంటా, ఇంకా అనవసరం ఎందుకులేండి వేస్ట్, డబ్బులు వేస్ట్. ఇంక ఇక్కడ వచ్చేసి గంగరేగాయలు అనమాట. ఇంకా మా బుజ్జి తీసుకో మమ్మీ తీసుకో అన్నది, తనకి ఇష్టము. ఈ ఇయర్ ఫస్ట్ టైం, ఈ ఇయర్ ఫస్ట్ తీసుకున్నాను అనమాట. అంటే ప్రతి సంవత్సరం తీసుకుంటాం కదా, ఈ సంవత్సరంలో ఇప్పుడు ఈరోజు తీసుకున్నాం గంగరేగాయలు. బాగున్నాయట. మా బుజ్జి తిని చూసింది, తీయగున్నాయి మమ్మీ తీసుకో అంటే తీసుకున్నా. ఇంకా అవి కూడా ఒక 40 రూపాయలకు అర్ధ కిలో, 50 అన్నాడు, 40 రూపాయలకి అంటే ఇచ్చిండు. ఇక ఇంకా వచ్చేసి చాలా మార్కెట్ అయితే చాలా పెద్దదే, కానీ రేట్లు మాత్రం అదిరేసరికల్లా చాలామంది ఎప్పుడు ఒక సంచడి సంచడి తీసుకునేటోళ్ళు సగం సంచడి పట్టుకోతురు చాలామంది. ఎందుకంటే నాకు తెలిసిన కూడా కనిపిస్తారు కదా మన వాళ్ళు, కాలనీలో కనిపించే వాళ్ళు ఫ్రెండ్స్. ఇంకా చాలా రేటు ఉన్నాయి అనుకుంటూ వెళ్ళిపోయినారు. ఇంకా కలిసిరు వాళ్ళు కూడా. ఇది అండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. లైక్ చేస్తే నాకు ఛానల్ కొంచెం ముందుకు పోతుంది, నేను కూడా మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను రెగ్యులర్గా. సరే అండి, మరి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి అందరికీ, thank you for watching.